టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న కాజల్ పెళ్లి తర్వాత కూడా పలు సినిమాలతో అదే జోరు కొనసాగిస్తుంది. ఈ ఏడాది ఇప్పటికే భగవంత్ కేసరితో మంచి హిట్ను అందుకుంది. ఇప్పుడు మరో సినిమాతో వచ్చేస్తుంది. అయితే ఈసారి లేడీ ఓరియంటెడ్లో రాబోతుంది. sathyabhama అనే టైటిల్తో వస్తుంది ఈ సినిమా. ఈ చిత్రంలో Kajal Aggarwal daring and dashing police ఆఫీసర్గా సత్యభామగా కనిపించనుంది. ఈ సినిమా రిలీజ్ ఇప్పటికే లేట్ అయింది అని చెప్పొచ్చు. ఎప్పుడో షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా ఇంతవరకు రిలీజ్ కాలేకపోయింది. అయితే మే 17న రిలీజ్ చేద్దామనుకున్నారు. కానీ ఆ తర్వాత మే 31కి వాయిదా పడింది. ఇక ఇప్పటికే ఈ సినిమా నుండి టీజర్, పాటలు రిలీజ్ అయ్యి మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకున్నాయి. ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ డేట్ ను ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. మే 24వ తేదీన ఈ సినిమా ట్రైలర్ ను రిలీజ్ చేయబోతున్నారు. ఐటీసీ కోహినూర్ హైదరాబాద్ లో సాయంత్రం 6:30 ఈ ట్రైలర్ ఈవెంట్ జరగనుంది. అంతేకాదు, ఈ ఈవెంట్కు నటసింహ నందమూరి balakrishna ముఖ్య అతిథిగా రానున్నట్లు చిత్ర యూనిట్ పోస్టర్ రిలీజ్ చేస్తూ తెలిపింది. కాగా balakrishna, కాజల్ కలిసి భగవంత్ కేసరి సినిమా చేసిన సంగతి తెలిసిందే. కాగా క్రైమ్ థ్రిల్లర్ కథాంశంగా తెరకెక్కుతున్న ఈ సినిమాకి సుమన్ చిక్కాల దర్శకత్వం వహిస్తున్నారు. నందమూరి balakrishna చీఫ్ గెస్ట్ గా రావడంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి.